అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నంద్యాల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh తీరంలో తుఫాను అలజడి రేపుతోంది. అయితే ఫెంగల్ సంగతి చూస్తే అది చెన్నై వైపు మరలిపోయింది. కానీ కాకినాడ తీరంలో మాత్రం ఒక పెద్ద వాయుగుండమే ఏర్పడింది. ఇది ఏ మేరకు తుఫానుగా మారుతుంది, రాజకీయ దుమారంగా ఎంతవరకు మారుతుంది అనేటువంటి చర్చలు ఇప్పుడు లేవదీస్తుంది. ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆకస్మిక తనిఖీల నేపథ్యంలో సివిల్ సప్లైస్ బియ్యం అక్కడ పెద్ద ఎత్తున పట్టుబడడం అనేది రాజకీయంగా పెద్ద వివాదాన్ని రేపుతుంది. ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు జనసేన పార్టీ నాయకురాలు రాయపాటి అరుణ గారు ఉన్నారు. అరుణ గారు నమస్కారం.
నమస్తే అండి.
అరుణ గారు, ఏంటి కాకినాడలో పర్యటన, ఆయన ఒక రకంగా దూసుకుని వెళ్ళినట్టుగా ఉంది. సముద్ర తీరం లోపలికి వెళ్ళి మరీ తనిఖీలు చేశారు. పొలిటికల్గా అయితే చాలా పెద్ద వివాదంగా మారుతుంది ఇది. ఏంటి వ్యూహాత్మకంగా కాకినాడను పదే పదే చెప్తానే ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా pawan kalyan గారు ఈ సివిల్ సప్లైస్ బియ్యం గురించి పదే పదే మాట్లాడుతూనే ఉన్నారు. ఫైనల్గా పాపం పండింది అనుకోవచ్చా?
సార్, సివిల్ సప్లైస్ లో రేషన్ అనేది ఎప్పటి నుంచో జనసేన మార్పు తేవాలన్నటువంటి నినాదం జనసేన గతంలో మేనిఫెస్టోలో కూడా ఉండింది సార్. ఎందుకంటే ఇది అతిపెద్ద మాఫియా. ఈ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కాదు, ఎంటైర్ ఇండియా మొత్తం మీద ఉండేటువంటి మాఫియాల్లో ఇది కూడా ఒక మాఫియా కింద ఉండిపోయింది. పేదల కోసం, పేదల కడుపు నింపడానికి అని చెప్పేసి ప్రభుత్వము అధిక డబ్బు వెచ్చించి మరీ బియ్యాన్ని కొనుగోలు చేసి అతి తక్కువ డబ్బులకి పేదలకు ఇస్తే, అది కొన్ని సందర్భాల్లో అవి తినని వాళ్ళు, అలాగే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ అందుకోలేని వాళ్ళు, ఇరువురు బియ్యం కూడా పెద్దల జేబులో డబ్బులుగా మారుతున్న సిచ్యువేషన్ ఏళ్ల తరబడి కొనసాగుతున్న అంశం ఇది. మనం క్లియర్ గా గమనిస్తే నా చిన్నప్పటి నుంచి జరుగుతున్న సిచ్యువేషన్ ఇది. pawan kalyan గారు ఇవన్నీ గమనించారు కాబట్టి ఈ సిస్టమ్ లో మార్పు తేవాలని చెప్పేసి అనుకున్నారు. కానీ తరువాత కేంద్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి సూచనలు ఇవ్వలేకపోవడం, అట్లాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా దానికి అనుకూలంగా ఎలాంటి ప్రతిస్పందన లేకపోవడం మూలంగా అది అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇవాళ కాకినాడలో మా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నాదెండ్ల మనోహర్ గారు అక్కడ ఆ మాఫియాకి సంబంధించి ఎక్స్పోర్ట్ అవుతున్న బియ్యం పట్టుకుంటూనే ఉన్నారు.
అవును.
పట్టుకుంటున్న బియ్యము కొన్ని బియ్యం మొన్న బుడమేరు వరదలప్పుడు బాధితులకి డిస్ట్రిబ్యూషన్కి వచ్చేసాయి. అక్కడి నుంచి ఏ అయితే గోడౌన్స్ సీజ్ అయ్యా ఆ గోడౌన్స్ లోంచి ఇటుకు వచ్చేసాయి, పనిచేశారు. కానీ మాఫియాను మాత్రం కంట్రోల్ చేయడం అనేది ఇప్పటి వరకు అవ్వలేదు. అంటే కేవలం స్టేట్ గవర్నమెంట్ మాత్రమే కాకుండా ఇంకా అంతకన్నా పెద్ద వ్యక్తులు ఎవరో దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళకి రాజకీయాలతోటి అధికారాలతో సంబంధం లేదు. కంప్లీట్ గా ఈ మాఫియా వ్యాపారంగానే కొనసాగే పెద్ద తలకాయలు ఎవరో ఉన్నారు దాంట్లో అన్నటువంటి విషయాన్ని అయితే అంతర్లీనంగా చర్చ జరుగుతూ ఉంది సార్. ఈ టైంలోనే మొన్న మళ్ళీ బియ్యం పట్టుబడ్డం, పట్టుబడిన బియ్యం సీజ్ చేసిన వెంటనే మళ్ళీ బ్యాంక్ గ్యారంటీ ఇప్పించి మరి విడుదల చేయడం, ఇట్లాంటి అన్ని అంశాలు ఏంటంటే క్లియర్ గా అసలు మాఫియా ఏపీ గవర్నమెంట్ కన్నా పెద్దది అన్న రేంజ్ లో వచ్చేసింది ఆ ప్రజల్లోకి. సో ఇది ఎలా
కానీ అంటే ఇప్పుడు అధికారం మీ చేతిలోనే ఉంది, కానీ ఇన్ని రకాలుగా ఒక 5-6 నెలల సమయం, 5 నెలలు అనుకుందాం నికరంగా అయితే 5 నెలలు దాదాపు అయిపోయింది కాబట్టి 5 నెలల సమయంలో యంత్రాంగం కానీ వ్యవస్థలు కానీ ఏవి సహకరించడం లేదు, ఎందుకు ఇంత యథేచ్ఛగా దారి మళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది?
నేను ఇప్పుడే మీకు ఒక వర్డ్ యూజ్ చేశానండి. వ్యాపారం అనేదానికి వ్యాపారవేత్తలకి డబ్బుతోనే పని, వ్యవస్థలను కొనడంతోనే పని తప్ప వాళ్ళ ప్రభుత్వాలతో సంబంధం ఉండదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ నాయకుల్ని వాళ్ళకి అవసరమైనటువంటి ప్రలోభాలను లొంగ తీసుకుని కొనేస్తూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్ ఏదో అక్కడ జరుగుతూ ఉంది. దాంట్లో రాజకీయ నాయకులతో పాటు ప్రభుత్వ వ్యవస్థలు కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి అని చెప్పేసి నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్ ద్వారా మనకు తెలిసింది సార్ క్లియర్ గా. ఈ విధానాన్ని చూసి ఇంకా ఆయన కడుపులో మండింది కాబట్టి pawan kalyan గారు డైరెక్ట్ ఢిల్లీ నుంచి మీరన్న ఆ తుఫాను కాకినాడ తీరంలో వాలేసింది. క్లియర్ గా మనకు అర్థమైనటువంటి విషయం కూడా ఇంకోటి ఏంటి అంటే, ఒక ఉప ముఖ్యమంత్రి గారు పోర్టు పర్యటనకు వస్తున్నారు అని తెలిసిన తర్వాత ఎస్పీ అక్కడ సెలవులు వెళ్ళిపోవడం అంటే ఈ వ్యవస్థలు నడుపుతుంది ఎవరు? అంత పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు బహుశా, అక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ నాయకులు మించిన వ్యవస్థలు ఏవో దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆ ఎస్పీ ఆ సెలవులో వెళ్ళాడు అన్నట్లుగా మాకు అర్థమవుతున్న విషయం. చూడాలి మరి నిన్న సెలవులో ఉన్నటువంటి ఎస్పీ గారు ఈ రోజు ఆయన సమాధానాన్ని ఏ విధంగా సెలవిస్తారో తెలిస్తే గానీ మనకు అసలు అసలు విషయాలు బయట రావు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే అండి, ఇది చాలా పెద్ద ఇష్యూ, అలాగే చాలా సెన్సిటివ్ ఇష్యూ. pawan kalyan గారు ఒక కొరువిని పట్టుకున్నారు అలా ఇప్పుడు ఆయన చేతులతోటి. ఇప్పుడు ఆ కొరువిని పూర్తిగా ఆర్పేస్తారా లేదంటే ఆ కొరువి ఆయనకు గాయం చేస్తుంది అన్నది మేము కూడా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇది. సెంట్రల్ కంపల్సరీగా దీంట్లో
అంత పెద్ద కొరువు ఏంటి అసలు? ఇప్పుడు pawan kalyan గారి కంటే, చంద్రబాబు నాయుడు గారి కంటే రాష్ట్రంలో ఇంకా పలుకుబడి కలిగిన వాళ్ళు కానీ పవర్ఫుల్ పర్సనాలిటీస్ కానీ ప్రస్తుతం అయితే లేరు. అలాంటిది pawan kalyan గారి చెయ్యి కాలేంత గాయం చేసేంత కొరువు పట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఎవరు ఉన్నారు దీని వెనక అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉందంటే.
అది తెలుసుకోవడానికే ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. అది తెలుసుకోవడానికే pawan kalyan గారు ఎప్పుడు లేని విధంగా ఒక సెల్ఫీ వీడియో ఆయన ఇంగ్లీష్ లో ఆయన రికార్డ్ చేశాడు. ఇంగ్లీష్ లో రికార్డ్ చేసి బయటకు రిలీజ్ చేశారంటే దాని అర్థం ఏంటి అంటే ఇది ఓన్లీ స్టేట్ కి రిలేటెడ్ మ్యాటరే కాదు, సెంట్రల్ ఎంటైర్ ఇండియాకి రిలేటెడ్ మ్యాటర్ కాబట్టి ఆయన అంత సీరియస్ గా ఆ విషయాన్ని తీసుకున్నారు. ఇప్పుడు చర్చ మొదలవుతుంది ఈ మాఫియా మీద. ఇప్పుడు దీన్ని ఎక్కడి నుంచి కదిలించాలి, జస్ట్ తీగ పట్టుకొని ఆయన నిన్న లాగాడు, డొంక ఎక్కడ కదిలిద్ది అనేది మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆ డొంక కదిలిన దగ్గర దానిలో మార్పులు ఏ విధంగా తీసుకురావాలి, ప్రక్షాళన ఏ విధంగా చేయాలని ఒక పరిష్కారం అయితే దొరికిద్దండి 100%. 2 నెలలుగా pawan kalyan గారు కాకినాడ తీరానికి ఆ స్మగ్లింగ్ జరిగేటువంటి ఏరియాకి పర్యటనకు వస్తాను అంటే 2 నెలలుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏదో ఒక వంక చెప్పి పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారంట. 10,000 మంది జీవితాలు పోతాయి సార్, జీతాలు పోతాయి సార్, మీరు రావద్దు సార్, మేము చూసుకుంటున్నాం సార్, ఇక్కడ ఏం లేదు సార్ అని చెప్పేసి ఆయనలో ఉన్నటువంటి జాలి గుణాన్ని ఆసరాగా చేసుకుని ఆయన కరిగిస్తూ ఇది పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. బట్ నిన్న ఆయన ఇంకా ఎంతవరకు కరిగిపోతాడో అంతే ప్రళయ రుద్రుడు కాబట్టి నిన్న ఆ రుద్రుడు వచ్చి అక్కడ వాలిపోయాడు, వీళ్ళందరూ వాగిపోయారు. అట్లా సిచ్యువేషన్ అట్లా క్రియేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మొదలవుతుంది ఇంకా అసలు ఏంటి ఈ రేషన్ బియ్యం, ఈ వ్యవస్థ ఎక్కడా ఏంటి ఎవరున్నారు అనేది ఈ రోజు మొదలవుతుంది. సెంట్రల్ స్థాయిలో కూడా ఇక్కడి నుంచి కదులుతుంది విషయం.
కానీ అంటే సీజ్ the ship ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. సీజ్ the ship అనేటువంటి మాట ట్రెండింగ్లో ఉంది, సోషల్ మీడియా అంతా అదే నడుస్తుంది. ఆ రైట్ ఉందా pawan kalyan గారికైనా ఒకవైపు చర్చ నడుస్తుంది, ఆయన డిప్యూటీ సీఎంగా ఎలాంటి ఆదేశాలైనా ఇవ్వచ్చు అని ఇంకోవైపు నడుస్తుంది. ఏంటి అసలు ఈ సీజ్ the ship వ్యవహారం ఏంటి?
యాక్చువల్ గా కళ్యాణ్ గారికి అక్కడ ఏమి క్రైమ్ అనేది లేకపోయి ఉంటే అది సెంట్రల్ తో కూడా రిలేటెడ్ అయి ఉండేటువంటి వ్యవస్థ, అలాగే సరిహద్దు దేశాలను కూడా పంచుకుంటూ సాగేటువంటి వ్యవస్థ కాబట్టి ఉండకపోవచ్చు సార్. బట్ అక్కడ క్రైమ్ జరుగుతోంది అని క్లియర్ గా ఆయన చూయించారు కాబట్టి, ఎస్పెషల్లీ ఆయన నిన్న సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి మరి ఇంగ్లీష్ లో పంపించడానికి రీజన్ కూడా ఇది, పై స్థాయిలో దీనికి సపోర్ట్ రావాలి, పై స్థాయిలో దీని మీద చర్చ జరగాలి అని చెప్పేసి క్లియర్ గా ఆయన చేసిన యాక్ట్ అది. ఇలా ఆయన సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి పంపించిన ఆ స్టేట్మెంట్ అనేది 100% సపోర్ట్ అవుతుంది సార్. నిన్న జరిగినటువంటి ఆ క్రైమ్ విషయంలో కళ్యాణ్ గారు 100% ఆ షిప్ ని సీజ్ చేసే రైట్ ఉంటది.
ఓకే, అంటే
ఏపీలో జరుగుతున్నటువంటి క్రైమ్ కి సంబంధించి ఏపీ గవర్నమెంట్ తీసుకున్నటువంటి యాక్షన్ అది. సంబంధిత రిలేటెడ్ దానికి సంబంధించి బిజినెస్ పార్ట్నర్స్ కానివ్వండి, లేదంటే ఆ షిప్ ఓనర్షిప్ కానివ్వండి, ఎవరైనా సరే వచ్చి ఇప్పుడు గవర్నమెంట్ కి ఆ క్రైమ్ కి సంబంధించినటువంటి విచారణలో వాళ్ళు ఆన్సర్ చెప్పుకొని మాత్రం దాన్ని రిలీజ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటది. దీన్ని మరి పై స్థాయిలో ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తారా, లేదంటే చట్టపరంగానే దీన్ని రిలీజ్ చేసుకుంటారా అన్నది మనం కూడా చూడాల్సిన అంశం.
అంటే కేంద్రంలో ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటారా, లేదంటే నేషనల్ లెవెల్లో పర్సనాలిటీస్ ఇన్వాల్వ్ అయ్యి బిజినెస్
బిజినెస్ ఎప్పుడు సార్,
పర్సనాలిటీస్ ఇన్వాల్వ్? ఎందుకంటే ఒక 2-3 పేర్లు pawan kalyan గారి వీడియోలో పదే పదే వినపడ్డాయి, ఒక 2-3 పేర్లు అయితే వినపడ్డాయి.
వ్యాపారవేత్తలు అనేవాళ్ళు
సో అంటే వీళ్ళంతా మోస్ట్ పవర్ఫుల్, కేంద్రాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి శక్తులు ఉన్నటువంటి వాళ్ళు అనుకోవాలా?
కోట్ల రూపాయల ఆదాయం వచ్చే బిజినెస్ లో ఆషామాషి మీలాంటి నాలాంటి వాళ్ళు ఉండరండి. ఆ కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరిగేటువంటి బిజినెస్ లో అట్లాంటి పెద్ద తలకాయలు ఉంటారు కాబట్టి అందుకే ఇందాక నుంచి అంటోంది ఇప్పుడు సెంట్రల్ లో కదులుతుంది, ఎక్కడి నుంచి ఎటొచ్చి ఆగుతుంది అనేది చూడాలి అని చెప్పేసి ఇందాకే అన్నాను నేను క్లియర్ గా. నిప్పు కొరువుని పట్టుకున్నారు ఆయన, ఆర్పేస్తారా ఆయనకి గాయం అవుతుందని చూడాలని చెప్పేసి అందుకే అన్నాను. ఆయనే ఓపెన్ గా నిన్న కొన్ని పేర్లు చెప్పారు కాబట్టి అవి మేము ప్రస్తావించకూడదు, అవి వేరేలాగా వెళ్ళిపోతాయి కాబట్టి 100% పెద్ద తలకాయలు ఉన్నారు, ఇది కోట్ల రూపాయల టర్న్ ఓవర్ కాబట్టి ఆ పెద్ద తలకాయలు న్యాయపరంగా ఎదుర్కొంటారా లేదంటే దొడ్డిదారిలో వచ్చేసి ఎస్కేప్ అయిపోతారని చూడాలి.
రైట్, అంటే ఇది నేషనల్ ఇష్యూస్ పరంగా చూస్తే మీరు ఇప్పుడు సెకండ్ వర్షన్ చూద్దాం, రాష్ట్రంలో పరిస్థితి ఏంటి అనేది. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, కాకినాడ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, దీని చుట్టూ ఒక చర్చ నడుస్తుంది. అందరికీ సంబంధాలు ఉన్నాయి, లేకపోతే ఇలా జరగదు అనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది. వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు, pawan kalyan గారిని అడ్డుకున్న శక్తులు ఎవరు, ఆయనకు సహకరించిన అధికారులపై చర్య. అంబటి రాంబాబు గారు ట్వీట్ చేసి ప్రైమ్ మినిస్టర్కి, సీఎంకి ట్యాగ్ చేశారు. సో ఏంటి pawan kalyan గారికి సహకరించట్లేదా అధికార యంత్రాంగం కానీ వ్యవస్థలు కానీ?
Civil supplies and civil services రెండు కూడా ఒక టైప్ ఆఫ్ కోఆర్డినేషన్ లోకి వచ్చి అక్కడ వర్క్ చేసినట్లుగా అనిపించిందండి నాకు క్లియర్ గా. అంటే సివిల్ సప్లైస్ అంటే స్టేట్ రిలేటెడ్ సివిల్ సప్లైస్ కాదు, ఆ బియ్యం ఎవరైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నారో అన్అఫీషియల్ గా వాళ్ళు అండ్ సివిల్ సర్వీసెస్ లో ఉన్న వాళ్ళు కూడా ఒక కోఆర్డినేషన్ లోకి వచ్చి ఈ జరుగుతున్నట్లుగా నిన్నటి సిచ్యువేషన్ మనం ఎంటైర్ గా ఒకవేళ చూస్తే అర్థమవుతుంది. ఆయన ఐపీఎస్ ఆఫీసర్ గారు సెలవు పెట్టడం కానివ్వండి, అలాగే ఐఏఎస్ గారు సీజ్ చేస్తే వెంటనే బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చిన తర్వాత రిలీజ్ చేయించుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా అక్కడ లోకల్ గా ఏదో సమ్ సపోర్ట్ వాళ్ళకి అందుతుంది అన్నట్లుగా మాకు అనిపించింది. అది ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి నుంచి అందుతుందా, లేదంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి కూడా తెలియకుండా పాత ఎమ్మెల్యే గారి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వ్యవస్థల ద్వారా జరుగుతుందా అన్నది ఇప్పుడు ఎంక్వైరీలో బయటపడాల్సిన అంశం. ఇప్పుడు గవర్నమెంట్ మాదుంది, ఎస్పీ గారు ఎవరిని చూసి భయపడిన సెలవు పెట్టారు? మా గవర్నమెంట్ విజిట్కి వెళ్తుంటే అక్కడ ఆ ఎస్పీ గారిని భయపెట్టినటువంటి వ్యవస్థ ఏంటిది అక్కడ? ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాల్సిన అంశాలు. దీని మీద పెద్ద ఎత్తున జరగాల్సిన చర్చ. ప్రభుత్వం మనది వచ్చినా సరే ఇంకా కూడా వ్యవస్థల్ని చాటుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వాళ్ళు ఎవరు, ఎవరికి వీళ్ళు భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీకి రావాల్సినటువంటి అంశాలు బయటికి.
ఓకే. రైట్. ఇంకోటి, వైసీపీ మాజీ మంత్రి, సివిల్ సప్లైస్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇంకో మాట అన్నారు, ధాన్యం కొనుగోలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది, దీనిలో ఒక డైవర్షన్ గేమ్ నడుస్తుంది, అందుకనే సివిల్ సప్లైస్ బియ్యం దారి మళ్ళుతున్నాయి అంటూ ఒక డ్రామా ఆడుతున్నారు అంటున్నారు. ఒప్పుకుంటారా ఈ ఆర్గ్యుమెంట్ని?
అంటే ఆయనకేమన్నా కళ్ళజోడు ఏమైనా అవసరం ఏమో తీసుకెళ్లి కొనిచ్చాడు సార్ మీరన్నా డబ్బులు పెట్టి. బియ్యం అక్కడ నిన్న క్లియర్ కనిపించాయి, ఎక్స్పోర్ట్ అవుతున్న విషయం క్లియర్ కనిపిస్తోంది. ఉన్న విషయాన్ని పట్టుకుంటే డైవర్షన్ ఏంటి? ఇప్పుడు బియ్యం కొనుగోలు కొనుగోలే, అక్కడ ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ రెండు సంబంధం లేని విషయాలు. అక్కడ తప్పు జరుగుతుంది పట్టుకున్నారు. ఇక్కడైనా మీకు ఇచ్చిన హామీ నెరవేరకపోతే దీన్ని మీరు క్వశ్చన్ చేయండి, తప్పులేదు. ఇప్పుడు విపక్షంగా ఉన్న వ్యక్తులు 100% క్వశ్చన్ చేయాలి. బియ్యం కొనుగోలు చేయకపోతే అది రైతులకు నష్టం, దాని మీద క్వశ్చన్ చేయొచ్చు. దానికి దీనికి లింక్ పెట్టడం ఏంటంటే దాంట్లో భాగం ఈయనకు కూడా ఉందా? మీరన్న ప్రబుద్ధుడికి ఏమన్నా ఎక్స్పోర్ట్ లో ఆయన కూడా భాగం ఉండుండాలి, అందుకని బాధని ఎట్లా వెళ్ళగక్కలేక అట్లా వెళ్ళగక్కినట్టున్నాడు ఆయన.
కానీ ఒకటి, ఇప్పుడు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు గడిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రతి సందర్భంలో ఇంకా వ్యవస్థలు కంట్రోల్లోకి రాలేదు, మాటలు వినట్లేదు. ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, అలాగే అసలు కేసుల విషయంలో కూడా రామ్ గోపాల్ వర్మ విషయంలో కూడా ఆయనే సవాల్ విసురుతున్నారు, అసలు నా ఇంట్లో ఎవరో కాలే పెట్టలేదు, గేటు దాకా వచ్చిపోయారని చెప్పని అంటున్నారు. ఏం జరుగుతుంది యంత్రాంగం విషయంలో? అన్నేళ్ల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయలేకపోతున్నారా, లేదంటే అసలు లెక్కలేనితనమా? ఈ గవర్నమెంట్ మనల్ని ఏం చేయలేదు, వీళ్ళంతా క్షమాపణ అనేటువంటి ఒక అస్త్రంతో పడిపోతున్నారని చెప్పి అనుకునే పరిస్థితి ఉందా?
గత గవర్నమెంట్ లో చెప్పినట్లుగా వినకపోతే శాల్తీలు గల్లంతాయి అన్న భయం ఉండేదండి. ఈ గవర్నమెంట్ లో ఆ భయం ఉండదు. వీళ్ళు ఏదైనా సరే చట్ట ప్రకారంగానే వెళ్తారు. చట్ట ప్రకారంగా వెళ్తే చట్టంలో ఉన్నట్టు లొసుగులను ఉపయోగించుకొని మనం సంవత్సరాలు సంవత్సరాలు ఏ విషయాన్నైనా సరే గడిపేసుకోవచ్చు, ఆలోపు మన సర్వీసెస్ కూడా అయిపోతాయి అన్నటువంటి ధీమా అయితే ప్రస్తుతం అవినీతి వైపు ఉన్నటువంటి అధికారులు ఉన్నటువంటి మాట వాస్తవమే 100%. అట్లాంటి వాళ్ళని సరైన టైం చూసి ఆ సిచ్యువేషన్ బట్టి మార్చే ప్రక్రియ అయితే 100% జరిగిద్ది. అందరినీ ఒకసారి మార్చలేరు, వాళ్ళకి చాలా రైట్స్ ఉంటాయి. ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్ వాళ్ళకి చాలా రైట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ రైట్స్ ని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో వాటిని మనము అవుట్ ఆఫ్ the law వెళ్ళిపోయి ఏమి చేయలేం కాబట్టి యాజ్ పర్ ప్రొసీడింగ్స్ వెళ్ళాలి. ఆ ప్రొసీడింగ్స్ లో భాగంగా వాళ్ళ మీద ఏదైనా సరే ఇష్యూ దొరికినప్పుడు డెఫినెట్ గా మారుస్తారు. కొందరిని మార్చలేక ఇంకా వాళ్ళని కొనసాగిస్తున్న సిచ్యువేషన్ ఉంది కాబట్టి వాళ్ళ ద్వారానే ఇట్లాంటి పనికిమాలిన పనులన్నీ కూడా స్టేట్ లో జరుగుతున్నాయి. వాళ్ళ వల్లే ఇంకా కూడా లా అండ్ ఆర్డర్ చేతి కంట్రోల్లోకి రాని సిచ్యువేషన్ ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.